నిజామాబాద్లోని స్నేహ సొసైటీకి చెందిన అంధుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న వికాస్ నాయక్ స్వస్థలం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలం లోంకతండ. 3 సంవత్సరాల వయసుతో అనారోగ్యంతో చూపును కోల్పోయాడు వికాస్. పాటలు పాడడము, కొమరెల్లి మల్లన్న, బీరప్ప, రాముడు, సీత, హనుమంతుని లాంటి పౌరాణిక గాథలను కథలు, పాటల రూపంలో ధారాళంగా చెప్పడంలో ప్రావీణ్యం సంపాదించాడు వికాస్. టీవీలో వచ్చే కార్టూన్ క్యారెక్టర్ల డైలాగులను అచ్చుగుద్దినట్లు అనుకరించి చెప్పగలగడంలో నేర్పు సాధించాడు వికాస్. 2 కిడ్నీలు పాడై గత 2 సంవత్సరాలుగా తీవ్ర అనారోగ్యం బారిన పడ్డాడు వికాస్ నాయక్ తండ్రి. జగ్గారెడ్డిని కలిసి సహాయం అడగాలని తన తల్లి, తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మలతో కలిసి సంగారెడ్డికి వచ్చాడు. తన కోసం, తన తండ్రి చికిత్స కోసం 6 లక్షల రూపాయల అప్పు, వడ్డీ 1,00,000 రూపాయలు అయ్యిందని ఆర్థిక సహాయం చేయాలని జగ్గారెడ్డిని కోరాడు వికాస్. తక్షణమే స్పందించి 7,50,000 రూపాయల నగదును అందించి మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు జగ్గారెడ్డి.
తండ్రి నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి, రాక్షసులు ఎదురైనా రక్కుకుంటా పోతా, సడగట్టు రక్కసుల సెట్లతోనే కొడతా, సడగట్టు రక్కసుల సెట్లతోనే కొడతా, దొంగలవాను నీ పట్లను నరికి వస్తా, సక్కని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా, కష్టాలన్నీ ఎదురైనా కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా, ఏడా ఉన్నా గాని జాడ నేను తెస్తా, నీ కళ్ళ నేను చూడలేను రామయ్యా, నా గుండె సెరువులాయ తండ్రి రామయ్యా, దీవెనార్తి పెట్టవయ్యా రామయ్యా, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్యా, నీ పేరు తలుసుకుంటే చాలు రామయ్యా, కన్ తలుసుకుంటే దయ్య తండ్రి రామయ్యా. అంజన్న నువ్వు నా భక్తుడవు కాదు, నా కొడుకుతో సమానము, నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ, నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవరితో కాదు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న, ఆ రావణుని జోలికోకు అంజన్న, సీత జాడ చూసి నువ్వు రారా అంజన్న. జై జై హనుమ, జయ హో హనుమ, కోటి వేల తండ్రి నీకు జయ జయలు పలుకుతుండ, సంత సముద్రాలు దాటి లంక చేరుకోవయ్యా.
వీళ్ళు వినాయక చవితి కంటే ముందు వికాసు వాళ్ళ అమ్మ వాళ్ళ కొంత బంధువర్గము, గాంధారి మండలము, ఎల్లారెడ్డి తాలూకా, తాండా లోంకా తాండా. ఇతని వయసు 12 సంవత్సరాలు. 7-7 సంవత్సరాల క్రితం ఇతని కంటి చూపు పోయింది. ఇప్పుడు అక్కడ ఈ కంటి చూపు లేని స్కూల్ ఎక్కడ, ఏది?
నిజామాబాద్ సార్, స్నేహ సొసైటీ.
నిజామాబాద్, ఆ? స్నేహ, అది స్కూల్లో వీళ్ళు ఉన్నారు. అది గవర్నమెంట్దే. అక్కడ చదువుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎన్నో తరగతి?
5 సార్.
ఐదవ తరగతి. సరే, ఆల్రెడీ తను పాటలు, ఎస్టీ బంజారా పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు చూసినాము ఇప్పుడే. ఏమంటారు దాన్ని? యూట్యూబ్లో చూసినాము. చాలా పాటలు పాడిండు. అయినా అసలు అంటే ఇది ఆల్రెడీ అందరికి తెలుసు. అందరికీ తెలుసు. విషయం ఏంటంటే ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు ఒక 3-4 ఏళ్ళ నుంచి వీళ్ళు ఒక 6 లక్షల అప్పు ఇతని కోసము, వీళ్ళ తండ్రికి రెండు కిడ్నీలు, ఎప్పుడు వచ్చినా శనివారము సాయంత్రం 7 గంటలకు రా, 10 గంటల దాకా మాట్లాడి, పద్యాలు గిద్యాలు మాట్లాడి పోయి వచ్చి.
ఓకే సార్. సంతోషం సార్.
నీ యూట్యూబ్ ఛానల్ కోసం సహకారం చేస్తా. దాంతో మీ బంధువులందరూ మంచిగా చూసుకో ఇక. సరేనా?
ఓకే సార్.
రాజు, కొంత కోఆర్డినేషన్ చేసి.
సార్, నేను కలెక్టర్ అయ్యి కూడా మా పెద్దమ్మ వాళ్ళని అందరినీ నేను
కావాలి, నువ్వు కలెక్టర్ కావాలి, కావాలి. అయితే పో, చలో. నీకు అది పట్టుదల ఉంది, పో, జాగ్రత్త, బండ్లో కూర్చోబెట్టరా.